Nandyal జిల్లా డోన్ నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో అప్పటి మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి హయాంలో ఈ యొక్క స్కూల్ ఇక్కడ రావడానికి అనేక రకాలుగా కృషి చేయడం జరిగింది. ఆయన యొక్క కృషి యొక్క ఫలితంగానే ఈ యొక్క సిబిఎస్ అంటే కేంద్రీయ విద్యాలయం అనేటువంటిది ఇక్కడికి రావడం జరిగింది. తర్వాత ఈ యొక్క కేంద్రీయ విద్యాలయం అనేటువంటిది మామూలుగా జిల్లా హెడ్ క్వార్టర్లోనే ఉంటుంది. కానీ ఈ డోన్కు రావడం అనేటువంటిది సంతోషాన్ని వ్యక్తం చేస్తూ కొంతమంది వైఎస్ఆర్సీపీ నేతలు ఇక్కడ ఉన్నారు. వారి యొక్క అనుభూతిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు సెంట్రల్ అంటే సిబిఎస్ రావడం అనేది ఇక్కడికి అంటే దాదాపు జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటిది. దీన్ని ఏమంటారు మరి?
నిజంగా మన డోన్ నియోజకవర్గ ప్రజలు చేసుకున్న అదృష్టం అని చెప్తాను. ఎందుకనంటే దీనికోసము ఎంతో కృషి చేసినటువంటి నాయకుడు మన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు. ఎందుకనంటే ఎవరు పట్టించుకోరు. కాకపోతే డోన్ నియోజకవర్గాన్ని ఒక ఎడ్యుకేషనల్ హబ్గా తయారు చేయాలనే ఉద్దేశంతో పాలిటెక్నిక్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు, అదేవిధంగా మరి agriculture polytechnic college, horticulture polytechnic college, మరి బీసీ గురుకుల పాఠశాల, ఎస్సీ గురుకుల పాఠశాల, మరి ఈ విధంగా ఇన్ని దాదాపుగా 10 నుంచి 11 ఇన్స్టిట్యూషన్స్, మరి గొర్రెల పెంపకము అనే agriculture polytechnic college, horticulture polytechnic college, ఈ విధంగా ఒక ఎడ్యుకేషనల్ హబ్గా డోన్ నియోజకవర్గాన్ని తయారు చేసి ఇక్కడ ఉన్నటువంటి డోన్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వాళ్ళ పిల్లలు మంచి చదువు చదువుకోవాలని చెప్పేసి, ఉన్నతమైనటువంటి విద్య చదువుకోవాలని చెప్పేసి ఆలోచనతో ఏదైతే విద్య పిల్లలకు వస్తుందో, ఏదైతే పిల్లలు మంచి విద్యని అభ్యసిస్తారో అప్పుడు మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి, నిరుద్యోగం ఉండదు, మరి వారి యొక్క కుటుంబాలన్నీ కూడా ఆర్థికంగా ఎదుగుతాయి. అది తప్ప వేరేది కానీ మనం ఏం చేయలేని పరిస్థితి. కాబట్టి పిల్లలు మంచి ఎడ్యుకేషన్ కావాలనే ఉద్దేశంతో ఆ రోజు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు 50 సంవత్సరాల నుంచి ఎవ్వరూ చేయనటువంటి విధానంలో ఎడ్యుకేషన్ హబ్గా డోన్ తయారు చేయాలనే ఉద్దేశంలో చేసినటువంటి దాంట్లోని భాగమే ఈ కేంద్రీయ విద్యాలయం. ఆ కేంద్రీయ విద్యాలయం కోసం మరి సెంట్రల్ గవర్నమెంట్లో మరి మన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అన్నగారికి ఉన్నటువంటి చొరవతో మరి ఆర్థిక శాఖ మంత్రురాలు, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రులు నిర్మలా సీతారామన్ గారిని, మరి అదేవిధంగా కేంద్ర మంత్రులని అందరినీ కూడా వాళ్ళతో కలిసి వాళ్ళతో మాట్లాడి అవన్నీ చర్చ చేసి వాళ్ళకి ఏం కావాలని చెప్తే దాదాపుగా 13 ఎకరాలను కూడా డోన్లో మరి ఈ పేరంటాలమ్మ గుడి దగ్గర కేంద్రీయ విద్యాలయం కోసం ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా 25 నుంచి 35 కోట్ల దాకా దాంట్లో దీనికి గ్రాంట్స్ కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. దాంట్లో భాగంగా అది కట్టే లోపల మాకు మరి స్కూలు కంటిన్యూషన్ కావాలనే ఉద్దేశంతో మరి ఆ రోజు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం మాట్లాడి మరి కేంద్రం అనేటువంటి సెలక్షన్ కమిటీ వాళ్ళని పిలిపించి మరి ఈ బిల్డింగ్ ఏదైతే ఈ బిల్డింగ్ ఉందో 11 కోట్ల రూపాయలతో ఈ బిల్డింగ్ని అధునాతనంగా నిర్మించడం జరిగింది. ఎందుకనంటే ఇక్కడ ఐటీఐ కాలేజీలో చదువుకున్నటువంటి విద్యార్థులు 300 మంది విద్యార్థులకు హాస్టల్ వసతి కల్పించడం కోసం కట్టినటువంటి ఈ భవనాన్ని మరి కేంద్రీయ విద్యాలయం కోసం మాట్లాడి వాళ్ళందరినీ పిలిపించి ఈ బిల్డింగ్ చూపించి ఈ సంవత్సరం నుంచి స్టార్ట్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఆయన చేసినటువంటి చొరవతో మరి లాస్ట్ క్యాబినెట్ మీటింగ్లో, కేంద్ర క్యాబినెట్ మీటింగ్లో మరి పెట్టి దీన్ని ఆమోదం చేసి దీంట్లో ఉన్నటువంటి ఈ ఏదైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అలాట్మెంట్ చేపిస్తూ అన్ని శాంక్షనింగ్ చేపించడం జరిగింది. తర్వాత ఎలక్షన్ రావడంతో ఈ పని అంతా కొద్దిగా బ్రేక్ కావడం, తర్వాత మళ్ళీ తిరిగి మరి కేంద్ర ప్రభుత్వంతో మళ్ళా మాట్లాడి మరి ఈ యొక్క స్కూల్కి అన్ని విధాలుగా అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగింది. కాకపోతే మరి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఫస్ట్ క్లాస్ నుంచి 8th class దాకా ఉంది. కాకపోతే ఇప్పటి ఉన్నటువంటి పాలకులు దాన్ని సరిగా అనలైజ్ చేసుకోక దాన్ని వెంబడి చేపించుకోలేక ఒక క్లాసే శాంక్షన్ అయింది. అది కూడా 5వ తరగతి వరకే, 5th class వరకే శాంక్షన్ అయింది. మరి అదే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఆలోచన చేయమంటే మరి రెండు క్లాసులు ఉంటే ఒక క్లాసు
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు 1 నుండి 5 వరకు వచ్చింది. వచ్చిన తర్వాత ఇక్కడ ఏంటంటే ప్రజల నుండి వినపడుతున్నటువంటి డిమాండ్ ఏంటంటే ఒక తరగతిలో 30 మందో లేక 40 మంది ఉంటారు.
40 మంది ఉంటారు.
ఒక డిఫెన్స్ వాళ్ళే ఒక 30 మంది ఉన్నారనుకోండి. ఇక్కడ డిఫెన్స్ వాళ్ళకి ఖచ్చితంగా సిబిఎస్లో అంటే కేంద్రీయ విద్యాలయంలో సిబిఎస్ వాళ్ళ తర్వాతనే మిగతా ఇతరులకి, అంటే నీకు ఎస్సీ ఎస్టీకి బీసీ కేటగిరీలు ఉండవు.
ఇవ్వాలి.
దీనిలో ఫస్ట్ డిఫెన్స్ వాళ్ళకి. తర్వాత ఈ ప్రజల నుండి వచ్చే డిమాండ్ ఏంటంటే ఒకే తరగతిలో 2 సెక్షన్లు అంటే ఏబిసి. దానికోసం ఏమన్నా మీ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి ద్వారా ఏమన్నా కృషి చేయగలుగుతారా?
ఆల్రెడీగా ఆయన 2 సెక్షన్లుగా ప్రయత్నం చేసినారు. ఒక సెక్షన్లో ఉన్నటువంటి 40 మంది పిల్లలకి, ఈ డిఫెన్స్ వాళ్ళకి, సెంట్రల్ గవర్నమెంట్లో పనిచేసినటువంటి ఉద్యోగస్తులకు, స్టేట్ గవర్నమెంట్లో పనిచేసే ఉద్యోగస్తులకు వాళ్ళకి అయిపోతే మిగతా క్లాసులో ఉన్నటువంటి 40 మంది పిల్లలకు మనకు ఉన్నటువంటి ఏదైతే ఈ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఏదైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కల్పించాలనే ఉద్దేశంతో ఇంకో క్లాసు ఉంటుందనే ఉద్దేశంతో ఆలోచన చేయడం జరిగింది. మరి ఈరోజు ఒకటే చేసినారు. మరి ఈ విషయాన్ని కూడా మా నాయకులు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికి కూడా తెలియపరిచి మరి ఆ క్లాసు ఆగిపోయిందన్న ఆ క్లాసు కూడా వచ్చే విధంగా మీరు ఒక ప్రయత్నం చేయండి మీ వంతుగా కేంద్ర ప్రభుత్వంలో మీకు ఉన్నటువంటి చొరవతో అని చెప్పేసి ఆయన కూడా తెలియపరుస్తాం.
ఓకే,
అన్ని విషయాలు కూడా ఆయనకు తెలియపరుస్తాం.
మా మార్కెట్ యార్డ్ చైర్మన్గా చేసినారు కదా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు, మాజీ ఆర్థిక శాఖ మంత్రి ఎవరైతున్నారో మీ ప్రభుత్వ హయాంలో ఈ బిల్డింగ్ పునరుద్ధరించడం జరిగింది. అంటే రీమోడలింగ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, కొన్ని కోట్లు పెట్టి కన్స్ట్రక్షన్ జరిగింది.
కన్స్ట్రక్షన్ కొత్తది.
తర్వాత మీకు కేవలం మీ సంతోషం ఎట్లుంది?
ఈరోజు డోను నియోజకవర్గాన్ని ఆ రోజు ఉండే మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డితో చనువుతో ఆయన డోన్ నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే విద్యపై శ్రద్ధ చూపి మా అప్పుడున్న ఆర్థిక శాఖ మంత్రి వర్యులు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అన్న గారు బీసీ రెసిడెన్షియల్ స్కూల్ కానీ, తర్వాత ఇక్కడ ఉండే అంటే పూర్తిగా బీద స్థాయిలో ఉండి ఐటీఐ చదివే విద్యార్థులకు ఒక స్కిల్ డెవలప్మెంట్తో కియా ఆ రోజు వేరే సమస్యతో పిల్లలు అభివృద్ధి చెందడానికి, ఇప్పుడున్న నైపుణ్యతని పెంచడానికి ఆ రోజుండే పరికరాలను కూడా మార్చి ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ చేస్తూ అదే హాస్టల్లో చదివే విద్యార్థులకు ఈరోజు భోజన వసతులు ఏవైతే ఉంటే బాగుంటుందో దానిని ఇక్కడే ఏర్పాటు చేసి దాదాపు 300 మంది విద్యార్థులకు ఇక్కడ హాస్టల్ భవనాన్ని నిర్మించడం జరిగింది.
ఇంకోటి ఏంటంటే మీ నాయకుని యొక్క గవర్నమెంట్ అంటే మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇది జరిగింది కదా, మీ యొక్క అంటే మీ యొక్క అనుభూతి ఎలా ఉందనేది మెయిన్ ఇది.
అదే అదే
ఇప్పుడు ఈ యొక్క అభివృద్ధిని చూసే మనకి కన్నులకు పంటగా ఉంటుంది.
కేంద్రీయ విద్యాలయం.
మా తృప్తి ఏమంటే ఎవరు చేయలేని విధంగా ఈరోజు డోన్ని సుందరంగా తీర్చిదిద్దినాడు. దాన్ని చూస్తా పోతే అందరికి కూడా కళ్ళకి పండగ వాతావరణం ఏర్పడుతుంది.
మరి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నేతలు అంటే మేము గతంలో ఒక ఇండస్ట్రియల్ హబ్, ఈ ప్రాంతాన్ని ఇండస్ట్రియల్ హబ్ కాకుండా ఎడ్యుకేషన్ హబ్ కూడా, అంటే ఎవరైతే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఆర్థిక శాఖ మంత్రి, మాజీ ఆర్థిక శాఖ మంత్రి వారు ఉన్నారో, ఎడ్యుకేషన్ హబ్ కూడా తయారు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ కేంద్రీయ విద్యాలయం కావచ్చు, లేకుంటే ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్ కావచ్చు, అనేక విద్యా సంస్థలకు సంబంధించినటువంటిది ఈ డోన్లో నెలకొల్పడం జరిగింది.
ఆర్టీడీ.
తర్వాత ఈరోజు అభివృద్ధికి మారుపేరైనటువంటి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు డెవలప్ చేసినటువంటి దాంట్లో కేంద్రీయ విద్యాలయం ఓపెన్ కావడం, ఇక్కడ తరగతులు కావడం అనేటువంటిది మాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్తా ఉన్నారు. అంతేకాకుండా 8వ తరగతి వరకు కూడా ఎక్కువ మంది కూడా సెంట్రల్లో ఉన్నటువంటి అతనికి ఉన్నటువంటి ఎవరు మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికి ఉన్నటువంటి చనువుతో సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి కూడా ఆ తరగతుల్లో ఎక్కువ మంది విద్యార్థులు చదువుకోవడానికి అవకాశం ఉండేటట్లు కృషి చేయాలని చెప్పేసి మా నాయకుడిని మేము కోరుతామని చెప్పేసి వైసీపీ నాయకులు అంటా ఉన్నారు. Eswar Reddy, PM9 news, Dhone. Sir, Dhone head క్వార్టర్లో సిబిఎస్ఈ అంటే కేంద్రీయ స్కూలు అంటే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటిది ఒక జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండాల్సినటువంటి స్కూలు. అప్పటి మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఇక్కడ ఈ స్కూల్ని నెలకొల్పడానికి అనేక రకాలుగా కృషి చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ సిబిఎస్ఈ రావడానికి అంటే రావడం వల్ల ఈ యొక్క డోన్ ప్రజల యొక్క ఆనందం ఎలాగుందనేటువంటిది ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఒకసారి ఈ విజువల్స్ చూసినట్లయితే ఈ క్యూ కట్టినటువంటి దాఖలాలు. తర్వాత అన్న ఇక్కడ సిబిఎస్ఈ వచ్చింది కదా, సెంట్రల్ కేంద్రీయ స్కూలు సంబంధించి మీ యొక్క ఎట్లుంది మీ?
చాలా సంతోషం. బాగా ఎందుకంటే పిల్లలు కూడా సెంట్రల్ సిలబస్ నేర్చుకుంటారు, ఇంకా హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్తారు. చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం ఇది డోన్లో రావడం చాలా సంతోషం. బుగ్గన గారి ఆధ్వర్యంలో చాలా సంతోషంగా.
రావడం వల్ల ఎట్లా?
ఈరోజు ఈ స్కూలు ఇక్కడికి డోన్కి రావడం చాలా ఆనందకరమైన విషయం. చాలా సంతోషంగా ఉంది. మా లాంటి పేద పిల్లలకు కూడా అవకాశం రావడం అంటే చాలా అదృష్టము. ఇటువంటి స్కూలు ఇట్లా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నాము. ఈరోజు మేము చాలా ఆనందంగా ఉన్నాము. ఇట్లాంటి స్కూల్ ఇంకా కావాలని, ఇంకా అందరికీ అవకాశం రావాలని కోరుకుంటున్నాను.
చెప్పండి, మీ పేరు? దగ్గరికి వచ్చేసి.
కేంద్రీయ విద్యాలయం మా డోన్కి రావడం మా అదృష్టంగా భావిస్తున్నాము. మా పిల్లలకి ఇంకా చాలా మంది పిల్లలు ఇక్కడ చదువుకుంటున్నారు. వాళ్ళకు కూడా అవకాశం రావాలని, ఇంకా ఇంకా స్కూల్ కూడా రావాలని
అంటే ఇప్పుడు ఈ సిబిఎస్లో మీకు ఏమి డబ్బులు ఏమి ఖర్చు లేకుండా ఫ్రీనేనా education?
Free education.
Free education, central syllabus అంటే భారతదేశంలో ఎక్కడ పోయి కానీ మీ పిల్లలు అంటే ఇక్కడ నుండి టీసీ తీసుకుని నీకు ఎక్కడ ట్రాన్స్ఫర్ అయితే కూడా మళ్ళీ ఎక్కడైనా చదివించుకోవడానికి.
First నుంచి.